లాస్ట్లో గ్రీన్ వైట్. ఇక లాస్ట్ గ్రీన్ లేదా? ఏదో ఆరెంజ్ తీసుకుందామా? ఒకటే చెప్పు, ఒకటే చెప్పు, ఏదో ఒకటి.
ఒకటి ఒకటి
ఆరెంజ్.
చాక్లెట్ ఉంది.
సరే ఆరెంజ్ తీసుకుంటున్నా.
దాని మీద అది ఉంది.
Hello friends, welcome back to our another welcome back to our YouTube channel another video.
Jalsa
ఇవాళ ఏడిపోతున్నాం కావేరి?
Prasanna birthday cake కోపియానికి పోతున్నాం.
ఎవరు ప్రసన్న?
మేము mardhal
మంచిగా చెప్పే నువ్వు.
వీళ్ళ మేనమామ వాళ్ళ బిడ్డది బర్త్డే ఉందన్నమాట. నాకు చెల్లెలు అవుతుంది, అందుకే అట్లా అన్న. పాపకి birthday cake వాళ్ళు celebration చేస్తలేరంట, అందుకనే మేము సర్ప్రైజ్గా కేక్ తీసుకొని పోయి కేక్ కోపిద్దామని చెప్పి అప్పుడెప్పుడో ఆమె చిన్న ఉన్నప్పుడు కోపించినాము, మళ్ళీ ఇప్పుడు గుర్తుండాలని చెప్పి మేము ఈ వీడియో తీస్తున్నాం అంతే.
సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు కేక్ కొనడానికి వెళ్తున్నాం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
మేము తీసుకోయేది చిన్న కేకే, కానీ ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. లాస్ట్ వరకు చూడండి.
వాళ్ళు పొద్దున్న వాళ్ళు చేస్తారు అనుకున్నాం కానీ వాళ్ళు చేస్తలేరు, అందుకనే ఇప్పుడు టైం ఇంత అవుతుంది. ఇప్పుడు మేము పోయి పిల్లల్ని పట్టుకొని కేక్ తీసుకొని పోవాలి.
అయ్యో మా పాప, పెద్ద పాప అక్షర వీడియో తీయమంటుంది, తీస్తా.
కేక్ తినే అక్షర
ఈ డ్యాన్స్ తీయమని చెప్పి వీడియో తీయమంటున్నావా?
ఏడికి అక్షర చెప్పు,
ఏడిపోతున్నాం మనం ఇప్పుడు? ఏడిపోతున్నాం? కేక్ తీసుకొద్దాం పా.
టైం చెప్పండి.
నైన్ అవుతుంది నైట్.
వాళ్ళు పిలుస్తారు కోపిస్తారు అనుకున్నాం కానీ వాళ్ళు చేస్తలేరు. పాపం మా చిన్న ఆమె మళ్ళీ బాధపడుతుందేమో అని చెప్పి మేము కోపిద్దామని అనుకుంటున్నాం.
చిన్న సర్ప్రైజ్ ఇద్దాం, అట్లనే చిన్న వ్లాగ్ వస్తా, వ్లాగ్ ఇట్లా కవర్.
మెమరీ ఇది ఎప్పటికి ఉండాలని అంతే.
పా అక్షర. ఇది చెడుగు ముగ్గేసింది. ఇలా ముగ్గు మా ఇంటి ముంగట ఉందంటే అది మంగళవారం అని ఉంటుంది, శుక్రవారం అని ఉంటుంది.
ఓ దీపాలు చూడు, బా దీపాలు
ఇలా శుక్రవారం. ఎప్పుడు ముట్టించినావు?
నాలుగు
సాయంత్రం పూజనే మంచిది. కానీ ఏమైంది అక్షర? తొక్కితే ఏమైంది?
దేవుడు కూడా
అవునా, ఎవరు చెప్పారు? అక్షర వద్దు కేక్ బర్త్డేకు. కాదు అక్షర అవసరం, మా ఇంట్లోనే ఉండి బాగున్నాం. ఫోన్ ఇచ్చేస్తే ఫోన్ చూసుకుంటా కూర్చుంటగా.
అట్లా ఎప్పుడైనా ఉంచినామా మనం?
ఇప్పుడు వచ్చేద్దాం, ఫోన్ బాగా అలవాటు అయింది కదా.
ఉంటా బెట్ట మరి.
ఏడా చేసినావు? ఏం డ్యాన్స్ అది అంతనం చేస్తుంది?
In reels, YouTube reels.
YouTube effect. పోదామా? Let's start. ద్విచక్ర వాహనం. మహా అమ్మో ఎంత ముద్దుగా వచ్చినావు మమ్మీ, నువ్వు ముద్దు వస్తున్నావు.
Blue colour cake.
మంచిగా వస్తుంది లైటింగ్ ఇక్కడ. లైటింగ్ మంచిగా ఉండాలి. అయితే
Cake వచ్చినాం.
Blue. Blue.
ఈ బ్లూ తీసుకో.
వద్దులే. నో.
ఇది చిన్న పాప కాదు బేట, పెద్ద పాప కాబట్టి అది తీసుకుందాం. ఏదో ఆరెంజ్ తీసుకుందామా? ఒకటే చెప్పు, ఒకటే చెప్పు, ఏదో ఒకటి.
ఒకటి ఒకటి
ఇదే.
ఆరెంజ్
చాక్లెట్ ఉంది.
సరే, ఆరెంజ్ తీసుకుంటున్నా.
దాని మీద అది ఉంది, దాని మీద లేదు, ఆ దాని మీద కూడా ఉంది నాన్న.
ఈ ఆరెంజే కదా అది
కాదు.
పైనదా?
ఏమన్నా సరే అది
కేక్ తీసుకున్నాం.
ఎట్లా ఫీల్ అవుతారో ఒకసారి చూడాలని ఉంది. అప్పుడు ఆమె చిన్నప్పుడు నా పెళ్ళైన కొత్తలో ఓపించినాం, ఎందుకంటే ఇప్పుడు బాగా చేస్తలే అంట.
ఇగో ఇక్కడనే మేము తీసుకున్నాం. అక్షర నీ బర్త్డే ఇయ్యాల ఈడోరు.
రిప్లై లేదు.
ఫోటో తీస్తాడు.
Happy birthday Prasanna.
Thank you Baba.
Birthday చెప్పు నువ్వు ఇట్లా. అక్షర నీ బర్త్డేనా?
ఏ మళ్ళీ పెద్ద మామ దగ్గర పెద్ద మామ దగ్గర ఫోటో తెచ్చి తీసుకొని వచ్చిన.
ఇగో మా మామయ్యనా, మా అమ్మ వాళ్ళ తమ్ముడు, సొంత మేనమామ.
మాకు
నాయ్
మొత్తం ఇల్లు మొత్తం దూరిపోరు ఎంత రీతి అరే ఏ వీళ్ళు కావాలని చేస్తారు.
ఏ అన్ని దొంగ అసలే మమ్మీకి ఇచ్చాయి, మమ్మీకి.
ఫోన్ ఫోన్
ఆ ఇంత లేదా చాక్లెట్ ఏడుస్తలేదు.
ఆయన అయితే అంత చిన్నగా ఉన్నా సరే
ఊకో
తినేసి తక్కువ తినేసి
గిన్నె
వద్దు, ఏడుస్తా.
దానికి రమ్మన్నారు.
నువ్వు చెప్పి సువర్ణ ఫోన్ చేసి మళ్ళీ చెప్తున్నాడు.
జాను ఫోన్ చేసి చెప్పు రమ్మని జాను.
మమ్మీ ఆ
సువర్ణ ఫోన్ చేయను
పెట్టాది.
తీసుకో ఫోన్.
ఓయ్ చెడతాను
ఇంకా జల్దీ ఉంది
తీరా ఓము నువ్వు తీసుకుందో
చూసుకుంటా
దగ్గులేవదా?
ఏ సఫరిస్తున్నది.
ఫోన్ చేయి అమ్మకి, నువ్వు మాట్లాడే జల్దీ రమ్మని.
చిన్న చేస్తుంది ముఖం, చిన్నమైంది కొడుతుంది.
గురుగుతూనే ఉంటుంది కదా వదిన. మేము వస్తామని చెప్పి పుట్టినరోజు వస్తున్నాం కూడా వస్తాం.
రాను రాను మంచిదంటే చెడుగు అవుతుంది ఇది, కోత అవుతుంది.
తినలేదు పొద్దున నుంచి అన్నమే తినలేదు. అవదం అని పోయి వచ్చింది ఎలా మూడు వందలు తీయాలా అది?
కోత అవుతుంది ఇది, కోతి.
తీయాలా అది?
Happy birthday to you, happy birthday.
అప్పనే ఉంటాను దగ్గర పెట్ట
Light.
అది అది పైన
నువ్వు ఆయనతో నాగొట్టలేవు.
కొట్టదు ఏమవుతుంది?
ఇది ఎందుకు వస్తలేదు మరి?
వాళ్ళకి ఎవరికైనా వస్తేమో.
ఆమె తీస్తా.
ఇది ఎట్లా వస్తుంది ఇది?
నువ్వు లేచాను బావా, నువ్వు
వస్తలేదు.
రాకపోతే వదిలే, ఇక అయిపోయింది కదా, వదిలేసి ఇంకెప్పుడన్నా ఎదురుంది.
ఏ లక్ష
అది ప్రెస్ చేస్తారు.
రొటేట్ చేస్తారా? లెఫ్ట్ సైడ్
నువ్వు నాకు పెట్టి కొట్టకు, అక్కడ పైకి
ఎటో పైకి
వస్తలే దాకింది
పెట్టు. కన్నుకి తగిలింది.
దాబెట్టి మళ్ళీ
వచ్చేటట్లు ఇది
లైట్.
రెడీ రెడీ రెడీ.
కిందికి వెళ్ళి చేయాలా, పైకి వెళ్ళి చేయాలి?
అది అయిపోయింది అది.
కిందికి పోయింది, మధ్యలోకి
రెడీ.
మధ్యలోకి పడిపోయింది ఇది.
ఇరిగిపోయింది. ఈ పోనీ అట్లే పెట్టు ఇక.
అరే ఏంటన్నా ఇది తిప్పదేమో అయితే, ఇది తిప్పదేమో.
ఇక్కడ చూడు జాను.
ఏమో అది మనకి రాదు.
ఫోన్ తిరుపతి తిరుపతి
దానికి జరుగు.
గోపి పిండి
దాబెట్ట దగ్గర తీసుకో.
అది చూడవి.
అత్తమ్మ ఫోన్ తీసుకోరా.
అక్షయ్ చూడు ఎప్పుడెప్పుడు తిందామని చూస్తా.
ఇటు చూడు, ఇటు చూడు.
పాట పాడారా వాళ్ళు?
అక్కడ చూడు
అయిపోయింది అది.
అయిపోయింది.
అవునా? నేను ఏంలే అంతేనా?
క్యాండిల్ వచ్చింది.
బస్ అయిపోయింది, బస్ అయిపోయింది.
నానే నానే ఆ పేపర్ పెట్టి నోటి పెట్టి
ఫస్ట్ మీకు తినిపిస్తాను, తిని.
రాగు రాగు, తొందర పడదు.
రసన లక్కీ ఇంత పెద్దగానే కేక్ కట్ చేస్తున్నావు. మా అయితే ఐదు సంవత్సరాలు చేసి తర్వాత చేయలేదు మాకు.
చేస్తా. ఏ చేస్తా.
ఇక్కడ చూడు,
అక్కడ చూడు అన్న.
చేది ఇది.
చేది అరే
నువ్వు బయటికి పెడుతున్నావు మళ్ళా.
ఇక్కడ చూడే అంటే
ఆ నోట అక్కడ చూడు.
ఫోన్ ఫోన్ మామ ఏడుస్తాడు మామ.
ఇక్కడ చూడు మామ.
కన్ఫ్యూజ్ చేసి
నోట్లో పెట్టుకొని అక్కడ చూడటే.
కచ్చిపి కచ్చి.
మామని కన్ఫ్యూజ్ చేస్తారు.
దానికి ఎట్టు పాప, దానికి ఎట్టు.
ఉండు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
నిలబడాలి, నువ్వు ఇక్కడ నిలబడాలి, అది ఇక్కడ నిలబడాలి, అక్కడ ఇక్కడ నిలబడ్డారు.
మంచిగా ఉంటుంది.
అయ్యో మీ చేతిలోకి అంత ఉంది.
ఇయ్యదు బేటా. అది దస్తే
అదే మరి దస్తటి నాకు కొంచెం పెట్టాలి.
వచ్చింది వచ్చింది ఫోటో వచ్చింది.
నోట్లో పడుతుంది అతనికి.
కొంచెం పెట్టండి. పెద్ద ఇయ్యి ఇయ్యే తింటది.
చూడు, ఇంకా పెడతలేను.
ఆ బట్టల కాడుతుంది, తిను.
పెట్టు పెట్టు. ఆను ఆను
అరే అది ప్లేట్ ఏది?
మెల్ల పెట్టు.
ప్లేట్లో పెట్టి.
పెట్టిస్తుంది రా.
అరే
ఇప్పుడు తినది తినది.
కొంచెం
ఆ మొత్తం గుర్తుండే.
తినొద్దు.
చాలా అక్షర చాలా
ఇంకా చేయరా.
దా దా
ఇంకా పెద్ద నోరు కావాలి నీకు, పెద్ద.
దా.
ఇంకా నాకు ఖర్చు ఉంది.
నువ్వు నీ ఇది తుడుచుకో.
సాలి అక్షరకు సాల్
ఎదిగే
అంతగానో అవసరమా అని.
సాలి కేక్ సాలి అక్షరకు
అరే ఉండండి రా, తినని మందా మందారా.
చూడు, దస్తుతం చూడు.
పెట్టుకో.
మూత
ఆడే మరుడే ఫోన్ చేసేప్పుడు కేక్ చేస్తున్నా మామ, నువ్వేం రాకు అని.
సాలిగా.
చూడు,
కోపం
మంచిగా వస్తుందా ఫోటో? మంచిగా వస్తుందా?
నేను ఇంట్లో తీస్తుండు మీది మంచిగా వస్తుంది వస్తుంది.
మంచిగా వస్తుందా?
తీ వీడియో తీ.
పోయినసారి ముఖం మీద రొయ్య.
ఫోటో తీ.
వీడియో తీసు, నువ్వు ఫోటో తీ.
దించే ఇక్కడ దించు.
వీడియో ఇస్తున్నా,
మంచిగా మళ్ళీ దగ్గర దగ్గర
సెకండ్
అది ఆతీరా
ఫోటో.
మన ఇద్దరం పోతాం.
పోతే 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 అయితే
ఏనా తీస్తా ఉంటాడు. పోరా.
కానీ
ఇటు
తింటా. లేదు, నువ్వు రా బేట. మమ్మీ నువ్వు ఇటు రా.
ఇది సార్, అది తింపి.
ఇష్టమే అందరికి మీరు
దానికి ఇయ్యి, అది అది ఇచ్చే దానికి. అయ్యో
అయితే పెట్టు. దగ్గర పోరా, దగ్గర
ఫోటోనా వీడియోనా?
అది
దగ్గర బిర్యానీ
వీడియోనా?
ఫోటోలో రెండైనా సరే
అంటారు.
వీడియోనే.
ఉండవు మమ్మీ అంటే ఏదో ఫోటో దించలేదు.
నువ్వు పెడతావు బేటా, నువ్వు పెడతావా?
దానికి ఇచ్చే సగం అది తీసుకో.
ఇంకో ఇంకో చిప్స్ ఇవ్వాలి
పెట్టిది
నువ్వు పెట్టు
నీకు, నీకు కాదు ప్రసన్న
పెట్టు.
ఫోటో దించు.
తెచ్చారు తప్పన
దించిన వచ్చింది వీడియో, ఆమె తీస్తుంది.
మిగిలింది ఇక.
తిను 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 తిను.
అదే మీ అయ్య ఒకసారి మనం అందరం దిగుదాం రా. అరే
పెట్టు, అది పెట్టు, అది పెట్టి అరే పెట్టా అంటే నువ్వు దగ్గర ఇస్తా అంత.
తినిపించు, తినిపించుకో. బ్రెడ్ పెట్టు.
నన్ను మధ్యలో పెట్టి ఇక్కడ సైడ్.
ఇక్కడ ఇక్కడ
అయ్యో సుఖమైన చెత్త వచ్చిందే.
ఓవల్ బర్త్డే, ఓవల్ బర్త్డే
మీదే అనుకో. ఇది పెట్టాను.
సుప్పిడి సుద్ద పూసి సుద్ద పూసి.
అది పోయింది, అయిపోయింది, పడేస్తుంది. ఇవి ఎందుకు ఉసిపోతున్నాయండి?
మా శ్రీ
వస్తూనే ఉంటాడు ఇక.
మాదనా?
చికెన్ రా.
బర్త్డే అయిపోయింది. టెన్ ట్వంటీకి ఇంటికి వచ్చేసినాం. ఇల్లు దగ్గరనే కాబట్టి త్వరగా వచ్చాం. ఎట్లయింది బర్త్డే?
మంచిగానే అయింది. వాళ్ళు కేక్ తెచ్చుకోలే, మేము పోయి కేక్ వచ్చినందుకే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మూడు వందల రూపాయలతో ఏం చేయొచ్చు అంటే ఒక కుటుంబంలో సంతోషం నింపాలి, నింపొచ్చని నేను నిరూపించిన.
అది ఆమెది ఫోర్టీన్త్ బర్త్డే.
ఏదైనా బర్త్డే ఏదైతే నేను ఏం చెప్తున్నా అంటే మూడు వందల రూపాయలతో ఏం చేయొచ్చు అంటే మూడు వందల రూపాయలతో ఒక కుటుంబంలో సంతోషం అయితే నింపొచ్చు.
చెప్తు టైం ఎంత అవుతుంది ఇప్పుడు వచ్చి మేము మళ్ళీ తింటున్నాం.
వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో మీకు ఈ వీడియో చూస్తే అర్థమైంది. మీరు ఇట్లా చిన్న చిన్న సంతోషాలను పంచండి, అందరికి షేర్ చేయండి.
అందులో కొంచెం కేక్ మా అక్షరనే తిన్నది. అక్షర తిన్నావు కదా నన్ను? నువ్వు ఎంత తిన్నావు చూస్తారులే వాళ్ళ వీడియోలో.
ఓనర్ అంటే వాళ్ళు బగారా అన్నం ఇచ్చారు, మా మామ వాళ్ళు చికెన్ ఇచ్చారు, బగారా చికెన్.
మేము ఎగ్ మేము ఎగ్
మేము ఎగ్ వండుకున్నాం. తిని పడుకుండే. Good night friends, bye bye.
మీకు ఈ వీడియో నచ్చితే like చేయండి, Share చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Like share.
ఎందుకు మేము ఈ వీడియో తీసినామంటే కొన్ని మెమరీస్ ఉండాలండి. వాళ్ళ హ్యాపీనెస్ మేము ఎన్ని రోజులు ఉంటాం, మేము ముసలోళ్ళం అయితే మాకంటూ మెమరీస్ ఉండాలని చెప్పి.
అప్పుడే ముసలు అయిపోయినా.
ఎప్పటికున్నాయి జీవితంలో మనం ఎప్పుడు ఉండలేం, చచ్చిపోతాం.
కరెక్టే, బాయ్.